అందరికీ జై శ్రీరామ్. భారతదేశంలో ఇలాంటి వార్త అంటే భారతదేశ ప్రభుత్వం ఏదైతే Central Government of India Narendra Modi గారి నోటి నుంచి ఇలాంటి మాట మీరు ఎప్పుడైనా విన్నారా? ఏదైతే మనకు ఒక తెల్ల రేషన్ కార్డుకు ప్రతి నెల 5000 రూపాయలు ఇవ్వాలి అనే మాట మీరు ఎప్పుడైనా విన్నారా? విన్నట్టుగా ఉందా? ఒకసారి గుర్తు చేసుకోండి మిత్రమా. ఎందుకంటే భారతదేశంలో ఒకానొక సమయంలో రేషన్ కార్డుకు 5000 ఇవ్వాలని నరేంద్ర మోడీ గారు ఇంకా చాలామంది వ్యక్తులు అనడం జరిగింది. అది ఎప్పుడు అనేది మీకు చాలామంది గుర్తుండకపోతే నేను గుర్తు చేస్తూ ఉన్నా. కోవిడ్-19 ఇప్పుడు అందరికీ గుర్తొచ్చే ఉంటుంది. 2019 కరోనా సమయంలో ఎవరైతే ఇళ్లల్లో నుంచి బయటకి రాక, ఈఎంఐలు కట్టక, ఇంటి రెంట్లు కట్టక, వాళ్ళకు ఉన్నటువంటి అప్పుల ఇబ్బంది, ఇంకా చాలా తినుబండారాల ఇబ్బంది, ఇలాంటి టైంలో కొన్ని బీద దేశాలు, బీహార్ కానీ ఇంకా చూసుకుంటే మనకు ముంబైలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా మరీ బీదగాళ్ళు అంటే బీదోళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు అసలు తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ, మహారాష్ట్రలో కానీ, భారతదేశంలో మొత్తం తెల్ల రేషన్ కార్డులు 80 లక్షల మందికి ఉన్నాయి. దాంట్లో ఇంచుమించు భారతదేశ జనాభా 140 కోట్లు వేసుకున్నా కానీ దాదాపు నుంచి దాదాపు 2 కోట్ల పైచిలుకు జనాభా వరకు ఇంకా 3 పూటల అన్నానికి నోచుకోలేదు అనేది నరేంద్ర మోడీ గారు ఆనాడు. అంటే వాళ్ళకు ఇల్లు గిల్లు కాదు, ఇంకా అన్నమే 3 పూటలకు నోచుకోలేదు అనే ఒక మాట మాట్లాడడం జరిగింది. మరి అలాంటి వాళ్ళు ఏం పని చేసుకోకుండా ఈ సమయంలో వాళ్ళ జీవనాన్ని ఎలా కొనసాగిస్తారు అనే ఒక మాట తీసుకురావడము. అలాగే ఇంకా చాలామంది ఈఎంఐలు కానీ, ఇంటి రెంట్లు కానీ, మన కార్ ఈఎంఐలు, బైక్ ఈఎంఐలు, ఇంటి లోన్లు ఇవన్నీ ఉన్నప్పుడు అప్పుడు మన స్టేట్ గవర్నమెంటు అలాగే సెంట్రల్ గవర్నమెంట్లు, అన్ని స్టేట్ గవర్నమెంట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. 3 నెలల నుంచి 6 నెలల వరకు ఇంటి రెంట్ ఎవరు అడగకూడదు. అలాగే ఈఎంఐలు కూడా ఏ బ్యాంకులు కానీ ఎవరు కూడా ఏ యొక్క మనకు ఈ యొక్క ఈఎంఐ ఇచ్చేటువంటి సంస్థలు కానీ ఇవన్నీ ఏవి అడగకూడదు అని అప్పుడు ఒక నిబంధన పెట్టింది. ఎందుకంటే ఎవరి దగ్గర డబ్బులు లేవు, ఎవరు పని చేస్తలేరు, ఏ పని అనేది సాగుతలేదు, ఎవరి జీవనం వాళ్ళకే బరువైపోయిన సమయంలో ఆ విధానం తీసుకొచ్చి రేషన్ కార్డుకు 5000 రూపాయలు అందిస్తే ఎలా ఉంటుంది అంటే ఓన్లీ బ్రతకడానికి మాత్రమే, బ్రతకడానికి మాత్రమే. ప్రతి నెల ఇప్పుడు మొత్తానికి ఇల్లు భూమి జాగా లేనటువంటి వాళ్ళు, ఇల్లు ఉన్నా బయట భూమి జాగా లేనటువంటి వాళ్ళు, పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నరేంద్ర మోడీ గారు అనేది ఏంటంటే తన యొక్క ఉద్దేశం భారతదేశంలో ఆకలిని నిర్మూలించి పేదరికాన్ని నిర్మూలించాలి. రెండు విధానాలు, ఆకలిని నిర్మూలించి పేదరికాన్ని నిర్మూలించాలి. కానీ అది జరుగుద్దా అనే విషయంతో ఒక విషయం ఏమొచ్చింది అంటే, రేషన్ కార్డు 5000 ఇవ్వగా వాళ్ళ పిల్లల్ని చదివించుకోవచ్చు, అలాగే వాళ్ళకి ఏదన్నా చేతివృత్తుల పనికి కూడా ఈ డబ్బులు ఆసరా కావచ్చు అనే విషయాన్ని తీసుకురావడం జరిగింది. వేరే వేరే ఉచితాల కంటే ఇప్పుడు చాలామంది రాష్ట్ర గవర్నమెంట్లు రైతు భరోసా అని, మహాలక్ష్మి పథకం అని, అలాగే ఇంకా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకుంటే ఆల్రెడీ మొన్న నుంచి ఉచిత బస్సు, ఆర్టీసీ ఉచిత బస్సు ముంబైలో కూడా ఉండే, ఇప్పుడు కర్ణాటకలో కూడా ఉన్నది. అంటే ఈ ఉచిత బస్సు వల్ల గవర్నమెంట్కు ప్రతి నెలకు 4 నుంచి 5 వేల కోట్లు, 6,000 కోట్లు వృధా. కానీ దీన్ని బట్టి పేదరికాన్ని నిర్మూలించలేము, పేదరికాన్ని అంతం చేయలేము. మరి ఎప్పుడు అంతం చేయగలుగుతాము? మనకి ఏదైతే విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు మాత్రమే పేదరికాన్ని అంతం చేయగలుగుతాయి. ఇప్పుడు మొత్తానికి మూడు పూటల అన్నం తినేటోళ్ళకు ఆయనకు మంచిగా ఆరోగ్యంగా ఉంటే ఏదైనా పని, ఉపాధి దొరికేది. ఏదైనా పని చేసుకుంటే ఆటోమేటిక్గా డబ్బులు వస్తే ఆటోమేటిక్గా ఫుడ్ దొరుకుతుంది. మరి పనే దొరకతలేదు కదా, ఉపాధి లేదు. ఇక్కడ మళ్ళీ ఏమైంది, వాళ్ళ పిల్లలు ఎవరైతే మన పేదరికంలో ఉన్న పిల్లలు విద్య చదువుకోవడం లేదు. చదువుకుంటే ఆటోమేటిక్గా ఏదో బ్యాంకులోనో ఎక్కడనో ఎక్కడనో మామూలుగా కనీసం అటెండర్గా కానీ జాబ్ వచ్చినా నెలకు 10 నుంచి 15 వేలు, అంటే 15,000 రూపాయల వరకు మనం పొందవచ్చు. కానీ ఇక్కడ విద్య లేదు. అప్పుడు పేదరికాన్ని ఎలా అంతం చేయగలుగుతాము అనే విషయంలో ఇక్కడ మనకి ఏమిచ్చినాడంటే, బ్రేకింగ్ న్యూస్, తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి 5,000 రూపాయలు ఈ అర్హతలు ఉంటే చాలు, ఈ వర్గానికి మాత్రమే. ఏ వర్గానికి? తెల్ల రేషన్ కార్డులో ఇల్లు చిన్న చిన్న శిథిలావస్థలకు వచ్చినటువంటి ఇల్లు ఉండి మొత్తమే ఒక గుంట భూమి కూడా లేనటువంటి వాళ్ళకు ఈ యొక్క పథకాన్ని ఇవ్వాలని దాని గురించి అప్పుడు మాట్లాడడం జరిగింది. మరి ఇప్పటికీ దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు బ్రదర్ అంటే, ఇప్పటికీ కూడా ఈ టాపిక్ అలాగే ఉంది. దీన్ని ఎవరు ఇంకా దీని యొక్క ప్రస్తావన కానీ దీన్ని క్లోజ్ అప్పటి గురించే మాట్లాడినాము అని అనలే. దీన్ని ఎప్పటి వరకైనా ముందుకు తీసుకురావాలి. ఈ ఉచితాలు అన్నీ బంద్ చేసి దీని యొక్క విధానం తీసుకుంటే ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి పేదరికం అంతం చేయొచ్చు అనే విభాగం ఇప్పటికి చాలా మందిలో ఉంది. ఇప్పుడు రేషన్ కార్డు హోల్డర్లకు శుభవార్త, వెంటనే దరఖాస్తు చేసుకోండి, ప్రతి నెల 5,000 పొందండి అని మనకు చెప్పినటువంటి ఈ ముచ్చట్ను మనము ఒక రకంగా అర్థం చేసుకోకుండా ఇంకో రకంగా కూడా అర్థం చేసుకో. ఇప్పుడు నేమన్నా భూమి లేకుండా శిథిలావస్థలో ఇల్లుండి ఇక మొత్తమే ఇల్లు లేక కిరాయిలకు ఉంటున్న వాళ్ళు, పట్టణ ప్రాంతాలలో గుడిసెలేసుకొని అక్కడ ఇక్కడ డబ్బలు ఏరుకుంటూ మామూలుగా బతికేటోళ్ళ పరిస్థితి కోసం ఆలోచిస్తే ఉపాధి ఉండాలి. అప్పుడు అన్నం ఆటోమేటిక్గా వస్తుంది. విద్య ఉంటే, చదువుకుంటూ ఉంటే, అంటే మనకు చదువుకోవాలంటే చేతిలో డబ్బులు ఉండాలి. కనీసం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కానీ బుక్కులు, డ్రెస్సులు వగేరా, చెప్పులు, ఇంకా ఇవి పెన్నులు, పెన్సిళ్ళు ఇవన్నీ కొనిస్తూనే ఉండాలి. అప్పుడు మనకేం కావాలి? ఉపాధి అనేది కావాలి. ఉపాధి అరటి పండ్ల బండో, మా ఏదంటే మనకు చిన్న టిఫిన్ సెంటరో, మిర్చి బండో వగేరా వగేరా ఏదన్నా పెట్టుకుంటాం. అప్పుడు మనకేం కావాలి? చేతిలో మినిమం కొంచెం డబ్బన్నా కావాలి. అందుకోసమే దీన్ని తయారు చేయడం జరిగింది. దరఖాస్తు ఎలా చేయాలంటే అటల్ పింఛని యోజన స్కీమ్ కింద చేయాలని అప్పుడు అనుకున్నారు. కానీ అది కూడా మనకు అటల్ పింఛని యోజన అనేది పింఛన్ కోసమే వస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ప్రాబ్లం తోటి, అంటే అప్పుడు కోవిడ్-19లో ఆలోచించిన విధానంగా ఇప్పుడు ఆలోచించుకోవాలి. ఓపెన్ చేయడానికి మనం ఎక్కడ అంటే అటల్ పింఛన్ యోజన కోసం మనం ఎప్పుడైతే పోస్ట్ ఆఫీస్ ఖాతా ఓపెన్ చేస్తామో దీనికి కూడా ఓపెన్ చేయడానికి బ్యాంకులు లేదా ఇండియన్ పోస్ట్ ఆఫీస్ డిపార్ట్మెంట్ని సంప్రదించవచ్చు. అవసరమైన పత్రాలతో Aadhaar card, ration card, bank passbook, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం మరియు పత్రము, వయసు ధృవీకరణ పత్రం చాలా అవసరం. రేషన్ కార్డు హోల్డర్లకు ప్రతి నెల 5000 పొందడానికి అర్హులైన ప్రత్యేక పథకంగా నిర్వహించబడింది. ఈ పథకం కోసం దరఖాస్తు ప్రక్రియ మరియు అర్హత ప్రమాణాలు అందించి సమాచారంలో స్పష్టంగా ఇవ్వలేదు. కేంద్రం ప్రభుత్వంలో పథకం కోసం దరఖాస్తు సమర్పించడానికి అభ్యర్థులు తప్పనిసరిగా ఈ కొన్ని అవసరమైన పత్రాలను కలిగి ఉండాలి. దీని గురించి ఏం చెప్పినది అంటే మొత్తానికి నేను చెప్పినటువంటి రెండు విభాగాలను, రెండు వర్గాలను దీంట్లో తీసుకురావడం జరిగింది. ఎవరైతే భూమి ఉండి ఇల్లు లేని వారు, ఇల్లుండి భూమి లేకుండా ఉన్నవారు, మొత్తానికి ఇల్లు భూమి లేకుండా ఉన్నవారికి తీసుకోవాలి అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ విషయం అక్కడే ఉండిపోయింది. దాని గురించి నేను ఏమంటా ఉంటున్నా అంటే ప్రజలందరూ ఆలోచన చేసి ఒక్కసారి ఈ మాదిరిగా గనక రేషన్ కార్డు ఉన్నవారికి, భూమి లేకుండా శిథిలావస్థలో ఇండ్లున్న వారికి నెలకు 5000 వస్తే వాళ్ళ పిల్లల చదువులకు కానీ, ఉపాధికి కానీ, విద్యా వైద్యం ఉపాధి అన్నారు పెద్దలు, దానికోసం అవసరం పడతాయని మాట్లాడినటువంటి విషయము. దీని మీద మీ అభిప్రాయం, దీని మీద మీ అభిప్రాయాన్ని, అలాగే నేను చెప్పినటువంటి విషయము నేను చెప్పిందే కాదు, ఆ రోజు కోవిడ్-19 సమయంలో యావత్ భారతదేశం మాట్లాడుకున్న విషయం.
అంటే మనము ఒక 3 నెలలు డబ్బు లేక, 3 నెలలు ఉపాధి లేక అంత చిన్న భిన్నం అయిపోతే జీవితాంతం ఇల్లు లేక, ఉపాధి లేక రోడ్ల మీద అంటే వాళ్ళ జీవితానికి అర్థం పరమార్థం లేదా ఇక అని ఆలోచించినటువంటి ఆ రోజు విధానము ఇప్పుడు ఇది పేదలకు వర్తిస్తుంది, ఖచ్చితంగా ఇలాంటిది ఒకటి రావాలి అని చాలామంది ఏకీభవిస్తూ ఉన్నారు. మన ఛానల్లో కూడా దీని గురించి ఓటింగ్ పెట్టబోతా ఉన్నా. అంటే దీనికి ఓటింగ్ ఎందుకు అని అంటే నిజంగా ఇలాంటి విషయం కూడా ఉందా, ఇలాంటి విషయం కూడా వస్తే ప్రజల్లో ఎలాంటి చైతన్యం వస్తుంది అనేది దాని గురించి ప్రతి ఒక్కళ్ళు మన వీడియో చూసిన వాళ్ళు ఇప్పటి వరకు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అందరికి షేర్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.